బాలీవుడ్ నటుడు అభిషేక్ బచ్చన్ 70వ ఫిలింఫేర్ అవార్డుల్లో ఉత్తమ నటుడిగా గెలిచారు. ఐశ్వర్య త్యాగాలే తన విజయ రహస్యమని ఆయన భావోద్వేగంతో చెప్పారు. ఈ వ్యాఖ్యలు అభిమానులను ఆకర్షిస్తున్నాయి. ఆయన సినీ ప్రయాణం విశేషాలు తెలుసుకుందాం. అభిషేక్ బచ్చన్ 70వ ఫిలింఫేర్ అవార్డుల్లో ఉత్తమ నటుడిగా పురస్కారం అందుకున్నారు. 25 ఏళ్ల సినీ ప్రయాణంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నానని ఆయన చెప్పారు. తన విజయంలో భార్య ఐశ్వర్యరాయ్, కుమార్తె ఆరాధ్యల పాత్ర కీలకమని పేర్కొన్నారు. ఐశ్వర్య త్యాగాలు తనను ఈ స్థాయికి చేర్చాయని భావోద్వేగంతో వెల్లడించారు. విడాకుల ఊహాగానాల నడుమ ఈ వ్యాఖ్యలు అభిమానుల దృష్టిని ఆకర్షించాయి. అభిషేక్ తన కెరీర్లో దర్శకులు, నిర్మాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవార్డు తన కలని, దీన్ని సాధించడం సంతోషంగా ఉందని చెప్పారు. అభిషేక్ నటన, సినీ ప్రయాణం ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది.
ਤੇਰੇ ਬਿਨਾ ਬੇਸੁਆਦੀ ਬੇਸੁਆਦੀ ਰਤੀਆਂ ਓ ਸਜਣਾ।
ఎన్టీఆర్ హీరోగా దేవరా సూపర్ హిట్ అయింది. ఇప్పుడు దేవరా 2 కోసం కొరటాల శివ స్క్రిప్ట్ సిద్ధం చేశారు. డిసెంబర్లో షూటింగ్ స్టార్ట్ కానుంది. పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రం ఆకట్టుకోనుంది. ఈ సినిమా విశేషాలు తెలుసుకుందాం. దేవరా చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ఎన్టీఆర్ నటన, కొరటాల శివ దర్శకత్వం అభిమానులను ఆకట్టుకున్నాయి. ఇప్పుడు దేవరా 2 పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. కొరటాల శివ స్క్రిప్టును రెడీ చేశారు. డిసెంబర్లో షూటింగ్ ప్రారంభం కానుంది. కథలో కొత్త ఎలిమెంట్స్, కీలక పాత్రలు జోడించారని సమాచారం. జాన్వీ కపూర్తో పాటు మరో హీరోయిన్ ఈ చిత్రంలో కనిపించనుంది. సైఫ్ అలీఖాన్ విలన్ గా నటిస్తున్నారు. అనిరుద్ సంగీతం సినిమాకు మరింత బలం చేకూరుస్తోంది. పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకోనుంది. మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారుతో రచ్చ చేయడానికి సిద్ధమయ్యారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా రూపొందుతోంది. సంక్రాంతి రేసులో ఈ సినిమా గట్టి పోటీ ఇవ్వనుంది. పూర్తి విశేషాలు తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారు చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ప్రేక్షకులను ఆకట్టుకోనుంది. థియేట్రికల్ హక్కులు 100 కోట్లకు పైగా పలుకుతున్నాయని సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రానికి డిమాండ్ గట్టిగా ఉంది. సినిమాలో సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తాయని టాక్. చిరంజీవిని ఎంటర్టైనర్గా చూసి చాలా కాలమైంది. ఈ సినిమాతో ఆ లోటు తీరనుంది. సంక్రాంతి రేసులో ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద గట్టి పోటీనివ్వనుంది. అభిమానులు మెగాస్టార్ మ్యాజిక్ కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారు.